మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నాగారంలో బిజెపి ఘనంగా సంబరాలు. బిజెపి మున్సిపల్ అధ్యక్షుడు నాగరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన భారీ వేడుకలో కార్యకర్తలు నినాదాలతో మార్మోగగా, బీహార్లో బిజెపి విజయం దేశవ్యాప్తంగా ఉత్సాహం రేపిందని నాయకులు పేర్కొంటూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంపై ప్రజల విశ్వాసం రోజురోజుకు పెరుగుతోందని, రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో కూడా బిజెపి బలంగా ఎదుగుతుందని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, అభివృద్ధి కోసం బిజెపి తప్ప మరో మార్గం లేదని మాజీ మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రరెడ్డి తెలిపారు. భారీగా హాజరైన కార్యకర్తలు బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకోగా ప్రాంతం మొత్తం పండుగ వాతావరణంగా మారింది. మాజీ జడ్పీటీసీ మునిగంటి సురేష్, జిల్లా సీనియర్ నాయకులు, మున్సిపల్ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బీహార్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించినందున ఈరోజు నాగారం మున్సిపల్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకుంటున్నాం. ఏకంగా రెండు వందల నలభై మూడు సీట్లకు రెండు వందల రెండు సీట్లు మనము కైవసం చేసుకున్నాము. కాంగ్రెస్ పార్టీ కేవలం ఐదు సీట్లకు మాత్రమే పరిమితమైంది. దీన్ని బట్టి మనం ఆలోచించవచ్చు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ఎంత హీనంగా తయారవుతుందో. కావున ప్రజలందరూ భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి బీజేపీ కుటుంబ సభ్యులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ జెడ్పీటీ సభ్యులు సురేష్ అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా ఉన్నాను.
భారత్ మాతాకి జై, శ్రీరామ్. ఈరోజు ముందుగా బీఆర్ బీఆర్ రాష్ట్ర ప్రజలందరికీ, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, ఆ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే బీహార్ ప్రజలందరూ కూడా చాలా తెలివి కల్లోలు కనుక ఈ యొక్క మన ఎన్డీఏ కూటమిని ఇంతకుముందు కూడా నాలుగు పీరియడ్లు కూడా చేసి ఈ ఐదో పీరియడ్ కూడా ఘన విజయం సాధించింది అంటే not a joke కాదు. అదేవిధంగా అతి తక్కువ మెజార్టీతోటి కాదు, దాదాపు రెండు వందల పై చిలుకు అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకొని రెండు వందల ముప్పై స్థానాలకు గాను రెండు వందల పై చిలుకు స్థానాలు కైవసం చేసుకొని ఈరోజు ఘన విజయం సాధించని చెప్పవచ్చు. అదేవిధంగా రేపు నెక్స్ట్ కూడా పశ్చిమ బెంగాల్ టార్గెట్, ఆ తర్వాత కర్ణాటక టార్గెట్, ఆ తర్వాత తెలంగాణ టార్గెట్ అని ఈ యొక్క మీ అందరి ముంగట నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా మున్ముందు కూడా బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఏకతాటిపై ఉండి కలిసిమెలిసి ప్రతి ఎలక్షన్ను ఆషామాషా తీసుకోకుండా ఖచ్చితంగా మనం దృష్టి ఎన్నికలపై, ప్రజలపై, ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు దృష్టి సారించి మనము మెలగాలని కోరుతూ, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక్క అసెంబ్లీ సీటు జూబ్లీహిల్స్లో గెలిచి ఇవాళ ముఖ్యమంత్రి మొదలుకొని ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే వరకు కూడా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి పెద్ద సంబరాలు చేస్తా ఉన్నారు. కానీ మనం ఒక రాష్ట్రం వచ్చినా కానీ మనం పెద్ద జరుపుకోలేము. అయినా కానీ ప్రజలంతా గ్రహిస్తారు, తప్పకుండా నెక్స్ట్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బీహార్ రాష్ట్రంలో అరవై ఒక్క స్థానాలు అసెంబ్లీ సీట్లు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే ఈనాడు గెలిచింది ఎంత అంటే అక్కడ ఐదులోనే లీడున్నది, ఇంక ఎన్ని వస్తాయి కూడా తెలియదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ దీన స్థితిలోకి వెళ్ళిపోతా ఉన్నది. దయచేసి మనం అంతా కూడా కలిసిమెలిసి మున్ముందు రోజులు ఇదే విధంగా పట్టుదలతోటి కృషి చేయాలని, ఈ యొక్క పార్టీని భారతీయ జనతా పార్టీని అందరం ఎక్కియాలని ఎక్కిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రాష్ట్రంలో ఎన్డీఏ ఘన విజయం సాధినందుకు మన నాగారం పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సంబరాల కార్యక్రమానికి అధ్యక్షుడు నాగరాజ్ యాదవ్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ చైర్మన్ చంద్రారెడ్డి అన్న గారికి, అలాగే మాజీ అధ్యక్షుడు వేణుగోపాల్ గారికి, అందరికీ కూడా పేరు పేరున బీహార్ ఎలక్షన్ లో గెలిచినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికి నమస్కారాలు. ఈ యొక్క గెలుపు అనేది రెండు వందల పైన ఒక రికార్డు గెలుపు. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధికి, రక్షణకు ఒక సంకేతం. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క పాలనను చూసి, ఈ యొక్క ఎన్డీఏ ఒక ఒక మంచి పాలన చూసి ప్రజలందరూ ఒక విశ్వాసంతో పట్టం కట్టిన రోజు ఈ రోజు. ఒక ఎలా అంటే చెప్పు దెబ్బలు కొట్టినట్టు కాంగ్రెస్ కు మా గడ్బంధన్ చెప్పుతో కొట్టినట్టు వాళ్ళు మన పాకిస్తాన్ కు ఇతర శత్రు దేశాలకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళు చెప్పుతో కొట్టినట్టు ఆ ప్రజలందరూ కూడా మంచిగా బుద్ధి చెప్పారు. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో, నితీష్ కుమార్ యాదవ్ గారి నాయకత్వంలో బీహార్ లో అఖండ విజయం సాధించారు. అలాగే రేపు జరగబోయే ఏ రాష్ట్రంలో అయినా కానీ బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాగారం పట్టణం యొక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, చంద్రారెడ్డి గారి యొక్క నాయకత్వంలో మనమందరం కూడా రాబోయే స్థానిక సంస్థలు ఏవైనా కానీ రేపు మున్సిపాలిటీ పైన, కార్పొరేషన్ అయినా మనం అందరము బాగా పనిచేసి ఈ యొక్క నాగారం మున్సిపల్ పైన బాగా పనిచేసి నాగారం మున్సిపాలిటీ పైన బీజేపీ జెండాను రెపరెపలాడించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాగారం పట్టణం ధన్యవాదాలు ముగిస్తున్నాను.
ధన్యవాదాలు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.